నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సిఏ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక హిల్ని రైడ్ చేయడం జరిగింది ఇందులో సునాని రద్దార్ అనే వ్యక్తి ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు ఇతను ఒరిసా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసనూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిసా నుంచి గాంజా తీసుకొని ఇచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతుంది సో ఈ నిన్న గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కంబా ఉదయ్ తర్వాత దేవరకొండ నిఖిల్ షాహీదు అభినయ్ దేవదానం ఈశ్వరు వసంత్ దీనిలో వసంత్ అనే అబ్బాయి జునేలు వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు ఆ గంజాతో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి ఈ ట్యాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు సడేషన్ కోసం వాడతారు ఇది రిస్ట్రిక్టెడ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్లీ వాటర్లో కలిపి ఈ సిరింజన్ ద్వారా మత్తు పదార్థాలు వాడుకుంటూ ఇతను వాడమే కాకుండా యువతని కూడా కొంతమంది బుద్ధాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తా ఉన్నాం వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా గాంజాని తర్వాత టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇవంజు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు మీ కెరీర్ని అంతా పాడు చేసుకోవద్దు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరు చదువుకుంటున్నారు డిగ్రీలు చేశారు ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు కనుక్కోండి దా మా యూత్ కూడా అప్పీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాలు జోలికి వెళ్ళద్దు మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటాం